వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠరాణి వరలక్ష్మి లాలి. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠరాణి వరలక్ష్మి లాలి. పచ్చలు తాపించిన బంగారు పట్టె మంచము పాన్పుపై, హంసతూలిక శయనిపై హరితోడ కూడి పవలించవమ్మా. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠరాణి వరలక్ష్మి లాలి. 14 భువనంబులు పాలించి బడలినాడమ్మ విభుడు, బడలికలు తీరనేడు చీకట్ల విసరతో విసరవమ్మా. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠరాణి వరలక్ష్మి లాలి. భక్తులర్పించు పాలు పండ్లను రక్తితో గ్రహించుచు, కలకాలమిచట నిలిచి కాపాడు కన్న బిడ్డలను ఎప్పుడు. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాణి లాలి వైకుంఠరాణి వరలక్ష్మి లాలి.